మొన్న మను బర్త్డేకి ప్లేట్లో వేసిన చాక్లెట్ని చూసి చాలా బాగున్నాయి, కస్టమైజ్డ్ చాక్లెట్స్ ఎక్కడ చేపించావు భవాని అనేసి ఇన్స్టాగ్రామ్లో కొంతమంది మెసేజెస్ అయితే చేశారండి. Choco charms 91 అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు మను కోసం పంపించారు.
అమ్మ, ఇది నేనే మమ్మీ.
నువ్వే మమ్మీ, నువ్వేది.
మను బర్త్డేకి వన్ వీక్ ముందే మను కోసం అయితే పంపించారండి. పిల్లలు తినడం కోసం హెల్దీ డ్రై ఫ్రూట్ చాక్లెట్స్, అలాగే కునాఫా చాక్లెట్, ఇంకా షాను మను నేమ్తో కస్టమైజ్డ్ చాక్లెట్స్ అయితే పంపించారండి. మను స్కూల్లో ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్స్ పంచి పెట్టుకుంటుంది అనేసి ఇవి ఒక 85 చాక్లెట్స్ అయితే తీసుకున్నానండి. ఈ చాక్లెట్స్ మను బర్త్డేకి ఒక 5 డేస్ ముందే వచ్చేసాయండి. ఈ లోపల మా పిల్లలు అయితే డ్రై ఫ్రూట్ చాక్లెట్ తినేశారు, కునాఫా చాక్లెట్ కూడా తినేశారు. కునాఫా చాక్లెట్ అయితే మాత్రం చాలా బాగుందండి. లోపలంతా పిస్తాతో అయితే చేసినట్టున్నారు, ఎంత టేస్టీగా ఉందోని. ఇంకా నేను చాగల్లు అయితే వెళ్తున్నాను కదండి బర్త్డేకి, సో అందుకనేసి కొన్ని చాక్లెట్స్ అయితే చాగల్లు తీసుకుని అయితే వెళ్ళాను. పిల్లలందరూ చాక్లెట్ పైన మను ఫోటో చూసి ఎంత సర్ప్రైజ్ ఫీల్ అయ్యారోనండి. అండ్ చాక్లెట్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్క బర్త్డే అనే కాదండి, మన ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా కూడా మనము మనకి తగ్గట్టుగా కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. చాక్లెట్స్ అనే కాదండి, వీళ్ళ పేజ్లో స్వీట్స్ కూడా ఉన్నాయి. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్నీ ఉన్నాయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చి పేజ్ ట్యాగ్ చేసాను, చూడండి.